Hello students, last వీడియోలో మనం Swift chat మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకున్నాం కదా. మీకు ఇచ్చినటువంటి ట్యాబ్స్లో already Swift chat chat Swift chat install అయింది. అందులో ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలి, ఏ విధంగా చూడాలి అన్నది తెలుసుకున్నారు కదా. ఇప్పుడు మరికొన్ని చాలా అమేజింగ్ విషయాలని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ Swift chat open చేయగానే మీరు ఆల్రెడీ ఓపెన్ చేసినటువంటి మీరు చేర్ ఫాలో అవుతున్నటువంటి బోర్డ్స్ అన్నీ మీకు కనిపిస్తూ ఉంటాయి. దాంతోపాటు లెఫ్ట్ సైడ్ టాప్ కార్నర్లో బాగా గమనించండి, లెఫ్ట్ సైడ్ టాప్ కార్నర్లో చార్ట్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మీకు ఏదైనా న్యూ ఇన్కమ్స్ ఇంకా దాంట్లో ఏవైనా కొత్త విషయాలు యాడ్ అయి ఉంటే కనుక అవి న్యూ న్యూ అని చూపిస్తాయి. వీటిలో వీటన్నిటినీ నేను చూశాను, చాలా థ్రిల్లింగ్గా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాయి. చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. మీకు ఒక మంచి ఫ్రెండ్ లాగా ఈ Swift chat పనిచేస్తుందని చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదు. So such an amazing chart that state government has introduced to the students of eighth and ninth class students, ninth class. ఇందులో లైవ్ quiz కానీ, digital class, competition zone, skill corner ఇవన్నీ మీకు అందరికీ చాలా బాగా ఉపయోగపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను డిజిటల్ క్లాస్ ఓపెన్ చేశాను అనుకోండి. డిజిటల్ క్లాస్ ఓపెన్ చేయగానే ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ నేను మీడియం, గ్రేడ్ ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని ఉన్నాను. మీకు మొదట డిజిటల్ క్లాస్ ఓపెన్ చేయగానే ఏ మీడియము ఏ గ్రేడు అని అడుగుతుంది. అడిగిన తర్వాత ఆ మీడియం, ఆ గ్రేడ్, ఆ సబ్జెక్టు ఓపెన్ అవుతుంది. మీకు పైన కనిపిస్తుంది కదా మీడియం, గ్రేడ్, సబ్జెక్ట్. మీకు మొదట ఈ చాప్టర్స్ అన్నీ కనిపించవు. మీకు మొదట గ్రేడ్స్, మీడియము, గ్రేడ్, సబ్జెక్ట్ మాత్రం కనిపిస్తాయి. అవి మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ మీకు ఇంగ్లీష్ ఆర్ హిందీ మీడియంలోనే ఉంటుంది. నేను గ్రేడ్ మీకు ఫస్ట్ గ్రేడ్ నుంచి టెన్త్ గ్రేడ్ వరకు ఇందులో వీడియోస్ ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను నైన్త్ గ్రేడ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సబ్జెక్ట్ కూడా చూడండి, ఇక్కడ మ్యాథ్స్ అనే సబ్జెక్ట్ డిఫాల్ట్గా వచ్చింది. దాన్ని తీసేసి నేను సైన్స్ తీసుకుంటున్నాను. మ్యాథ్స్ అండ్ సైన్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో నేను సైన్స్లో ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీ తీసుకుంటున్నాను. The fundamental unit of life one అన్నది తీసుకున్నాను. తీసుకోగానే ఆ డ్రాప్ డౌన్ క్లిక్ చేయగానే చాలా రకాల వీడియోస్ ఉన్నాయి కదా, వీటన్నింటినీ ఒక్కొక్కటిగా నేను చూసుకుంటాను. ఇందులో for example introduction and discovery of the cell, దీన్ని క్లిక్ చేయగానే మీకు మళ్ళీ task the fundamental unit of life ఒక చిన్న టాస్క్ ఉంటుంది. అంటే ఒక చిన్న quiz, అంటే ప్రీ quiz అనమాట, ప్రీ టెస్ట్ ఉన్నట్టు. మీకు ఎంతవరకు నాలెడ్జ్ ఉంది ఇందులో ఎయిత్ క్లాస్లో నేర్చుకుంటారు కదా, దానికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. స్టార్ట్ quiz అని కొట్టి మనం quiz స్టార్ట్ చేయొచ్చు. లేదనుకుంటే మనం డైరెక్ట్గా ఇంట్రొడక్షన్ క్లాస్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంట్రొడక్షన్ని క్లిక్ చేయగానే మనకు ఇంట్రొడక్షన్కి సంబంధించిన video అనేది ఓపెన్ అవుతుంది.
Introduction. You see a large variety of animals and plants in your surroundings.
చూడండి, చాలా చక్కగా మీకు ఇంకా మళ్ళీ YouTube అవి ఇవి సెర్చ్ చేసే పని లేకుండా మీ Swift చార్ట్లోనే ఈ chapters అన్నీ మీకు చాలా చక్కటి వీడియోస్ ఇందులో ఉంటాయి.
That is, cell. So in this module, we are going to learn
Introduction to the cell,
introduction of
అదేవిధంగా ఆబ్జెక్టివ్స్ ఏమి, డిస్కవరీ ఆఫ్ the cell, ఇవన్నీ ఉన్నాయన్నమాట.
discovery of cell to microscope.
సో ఈ విధంగా మనం వెనక్కి వెళ్తే మళ్ళీ టిష్యూస్ మనకి చాప్టర్ అయిన తర్వాత మనం మళ్ళీ ప్లాంట్ టిష్యూస్లోనికి వెళ్ళొచ్చు. ప్లాంట్ టిష్యూస్, అనిమల్ టిష్యూస్, మొత్తం టైప్స్ ఆఫ్ ప్లాంట్ టిష్యూస్ తీసుకున్నాం అనుకోండి. ఆ plant tissues type of types of plant మంచి చక్కటి ఆడియో కూడా ఆడియో కూడా చాలా
Types of plant tissues. Ankita, do you know that on the basis of their dividing
చూడండి, ఆ ఆడియో కూడా చాలా క్లారిటీ ఉంటుంది. మీరు ఫుల్ వీడియో కావాలంటే చూడొచ్చు. ఫుల్గా ఇలా తీసుకొని మనం ల్యాండ్స్కేప్ మోడ్లో కూడా మనం చూడొచ్చు. సో ఈ విధంగా చక్కటి డిజిటల్ క్లాసెస్ వీడియోస్ కూడా ఇందులో ఉంటాయి. అంతేకాకుండా మనం ఇందాక చెప్పినట్టు మళ్ళీ చార్ట్స్లోనికి వెళ్దాం. లైవ్ క్విజ్ కానీ లైవ్ క్విజ్ తీసుకోండి. మీకు ఇక్కడ ఒక ప్రాక్టీస్ టెస్ట్, ఇప్పుడు live quiz will start seven thirty P M. ఈరోజు సెవెన్ థర్టీ పిఎంకి స్టార్ట్ అవుతుందని ఉంది.
Hi kids.
మీరు కావాలని అనుకుంటే ఇక్కడ take practice test quiz, practice quiz కూడా తీసుకోవచ్చు.
I'm so excited for our live quiz tonight.
ఇక్కడ ఈ రూల్స్ అన్నీ మనం చదువుకోవాలి. చదువుకున్న తర్వాత జాయిన్ now అని క్లిక్ చేయగానే మీకు క్వశ్చన్స్ వస్తాయి.
Question one.
ఆన్సర్ ఇవ్వగానే for example ఏదో ఒకటి మనం కొడతామనుకోండి, ఏదో ఒకటి కొట్టాను నేను ఇప్పుడు ప్రస్తుతానికి క్వశ్చన్ చదవలేదు.
What is the traditional Indian system of architecture and design principles? A. Zen architecture.
Click చేయగానే అది Nineteen eighteen సెకండ్స్లో మీకు answer వస్తుంది అని చెప్పి కూడా వస్తుంది.
B. Feng Shui. C. Vastu Shastra.
సో ఈ విధంగా లైవ్ Quiz quiz ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, one out of five fifteen.
D. Bauhaus.
So fifteen questions ఉంటాయి. లైవ్ క్విజ్ని కూడా మీరు ఈ ఈ విధంగా చేస్తూ మీరు నేర్చుకుంటూ వెళ్ళొచ్చు అనమాట.
Stay focused. You've got this.
ఒక రాంగ్ ఆన్సర్ అయితే కనుక అది ఖచ్చితంగా మీకు వెంటనే రైట్ ఆన్సర్ను కూడా ఇవ్వడం జరుగుతుంది. Vastushastra is the right answer. So మళ్ళీ next question open అయింది.
Question two.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు విండ్ స్పీడ్ విండ్ స్పీడ్కి anemometer use చేస్తాం.
Which instrument measures wind speed?
కానీ నేను ఒకవేళ wrong Answer click చేశాను అనుకోండి, బారోమీటర్ అని ఎలా వస్తుందో ఒకసారి చూద్దాం.
A. Barometer. B. Hygrometer. C.
Wrong answer Click చేసినప్పుడు ఒకవేళ మనం రాంగ్ ఆన్సర్ ఇచ్చినప్పుడు అది ఎటువంటి రెస్పాన్స్ ఇస్తుందో కూడా మనం ఈ వీడియో ద్వారా చూడొచ్చు.
Anemometer. D. Thermometer.
ఈ విధంగా మీరు ఎటువంటి టైం వేస్ట్ కాకుండా మీరు ఎంజాయ్ చేస్తూ ఈ Swift చాట్ని చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. మీకు ఇచ్చినటువంటి ట్యాబ్లో ఆల్రెడీ ఇన్స్టాల్ అయింది. మీకు ఆండ్రాయిడ్ ఫోన్లు ఏవి అవసరం ఉండదు. ఎయిత్ అండ్ నైన్త్ క్లాస్ వాళ్ళకి మీకు ఇచ్చినటువంటి చూడండి, ఇది రాంగ్ ఆన్సర్, రైట్ ఆన్సర్ని అది చూపిస్తుంది. ఈ విధంగా మీకు కావాల్సినటువంటి మీరు కంటిన్యూ చేయొచ్చు, లేదా ఎగ్జిట్ ఎనీవే.
Question three.
ఇలా లైవ్ క్విజ్ చూడొచ్చు. మనం ఇంకా చార్ట్లో ఏమున్నాయి, స్కిల్ కార్నర్, స్కిల్ కార్నర్ ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో మీరు Python, Excel, Word, PowerPoint ఇవన్నీ మీరు నేర్చుకోవచ్చు. వీటికి సంబంధించిన skills అన్నీ నేర్చుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. సో ఈ Swift చాట్లో చాలా రకాల బెనిఫిట్స్ అనేటివి ఉన్నాయి. దీన్ని బాగా యూటిలైజ్ చేసుకోండి. యూటిలైజ్ చేసుకుంటే కనుక మీరు ఎడ్యుకేషనల్ పరంగా మంచి స్కిల్డ్గా స్కిల్డ్ పర్సన్తో కాంపిటేటివ్గా తయారవుతారనడంలో ఎటువంటి సందేహం లేదు. మీరందరూ ఇవన్నీ Swift చాట్ని బాగా యూటిలైజ్ చేసుకుని ఇందులో ఉన్న విషయాలన్నింటినీ చక్కగా ఫాలో అవుతారని ఆశిస్తూ thank you very much.